ప్రేక్షకులకు నమస్కారం. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. మార్చి నెల మాస ఫలాలు మనం ఇప్పుడు చెప్పుకుందాం. మార్చి నెలలో మనకి ముఖ్యమైన పండుగ ఉగాది. అంటే మన తెలుగు కొత్త సంవత్సరం ప్రారంభం అవుతుంది. మార్చి నెల 29వ తారీఖున మనకి ఉగాది చైత్రమాసం శుక్లపాడ్యమి మొదలవుతుంది. రాశుల్లోనూ vruschika rasi 8వ రాశి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలో విశాఖ 4వ పాదము, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాలు ఉంటాయి. vruschika rasi వారికి ఈ మాసం చాలా యోగదాయకమని చెప్పవచ్చు. వీరికి వృశ్చికాన్ని లగ్నంగా చేసుకుంటే వీరికి కుంభంలో రవిశనులు ఉన్నారు, మీనంలో రాహువు, శుక్రుడు, బుధుడు ఉన్నారు, వృషభంలో గురువు ఉన్నారు, మిథునంలో కుజుడు ఉన్నాడు, కేతువేమో కన్యలో ఉన్నారు. ఈ రాశి వారికి చాలా యోగదాయకం అని చెప్పవచ్చు. ఆదాయం చాలా బాగుంటుంది. ఎన్ని రకాల ఆదాయాలు అయితే వీళ్ళు చేసుకుంటున్నారో, అంటే ఎన్ని రకాల వ్యాపారాలు చేసుకున్న ఆదాయాలకి ఇంట్రెస్ట్లని, ఫైనాన్స్ అని, ఇంకా ఉద్యోగాలని, ఇంకా ఏ రకమైన ఆదాయమైనా కూడా వీరికి ఎన్ని రకాల ఆదాయాల మార్గాలు ఉంటే అన్ని మార్గాల నుంచి ఆదాయం బాగా వస్తుంది. వ్యాపారస్తులకి కూడా చాలా బాగుంది. వాళ్ళు ఏ వ్యాపారం మొదలుపెట్టినా బాగుంటుంది. అయితే వ్యాపారం చేసే ముందు ఆచితూచి అడుగేయడం చాలా మంచిది. ఉద్యోగస్తులకి చాలా బాగుంది. మంచిగా ఉద్యోగం చాలా బాగుంటుంది. ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉద్యోగం చేయగలుగుతారు. ఏ పని మొదలుపెట్టినా కూడా అందులో జయమే ఉంటుంది కానీ అపజయం అన్నది లేదు. వీళ్ళు ఏ కార్యమైనా చాలా తేలికగా, చాలా అనుభవంతో కూడి చేయగలుగుతారు. ఆరోగ్యం మాత్రం చాలా బాగుంటుంది. ఆరోగ్య విషయంలో ఈ నెలలో వీరికి ఎటువంటి ఇబ్బందులు లేవు. బ్రహ్మాండంగా ఆరోగ్యం ఉంటుంది. ధైర్యంగా ముందుకెళ్తారు. ఆదాయం విషయంలో కూడాను ఏ పనికైనా వీళ్ళు ధైర్యంగా ముందుకు వెళ్ళడం వల్ల వీరికి ఆ పనిలో వీళ్ళకి శుభం జరుగుతూ ఉంటుంది. ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువ వీరికి. అందువల్ల వీళ్ళు దూసుకుని వెళ్ళిపోతూ ఉంటారు ఏ కార్యానికైనా సరే. స్థలం కొనాలన్నా, ఇళ్ళు కొనాలన్నా, అపార్ట్మెంట్లు కొనాలన్నా, ఏం కొనాలన్నా వీరికి ఇది మంచి యోగదాయకమైన కాలం. వీరు ఇప్పుడు ఈ స్థిరాస్తుల అభివృద్ధి కోసం వీళ్ళు పాటుపడవచ్చు. విద్యార్థులకి చాలా బాగుంది. వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేవు. కష్టపడి చదవడం వల్ల వాళ్ళకి మంచి ర్యాంకులు వస్తాయి. వాళ్ళు మనోధైర్యంతో, ఆత్మస్థైర్యంతో విద్యార్థులు పరీక్షలు రాయగలుగుతారు. అలాగే ఈ రాశి వాళ్ళకి స్త్రీ సౌఖ్యం ఉన్నది. స్త్రీలు కుటుంబంలో స్త్రీలు వీరికి చాలా చేదోడు వాదోడుగా ఉంటారు. అందువల్ల వీళ్ళకి కుటుంబంలో సమస్యలు లేకుండా సామరస్యంగా, ఆనందంగా కుటుంబ జీవితాన్ని అనుభవించగలుగుతారు. వీరికి నూతన పరిచయాలు జరుగుతాయి. ఆ పరిచయాల వల్ల వీళ్ళకి అభివృద్ధిలోకి వస్తారు. వాళ్ళు వీళ్ళని మంచి స్నేహితులుగా భావిస్తారు. వీళ్ళు కూడా వాళ్ళతో మంచి స్నేహంగా ఉండి పరస్పరం సహకారం చేసుకుంటూ మంచిగా ఉంటారు. ఒకళ్ళతో ఒకళ్ళు ఆనందంగా ఉండడం. అదేవిధంగా భార్యాభర్తల మధ్య కూడా చాలా అన్యోన్యమైన స్థితి ఉంది. ఒకళ్ళ మాటలు ఒకళ్ళు గౌరవించుకోవడం, అవగాహన ఉంటుంది ఒకళ్ళ మాటల మీద ఒకళ్ళకి. అందువల్ల వీళ్ళు చాలా మంచిగా ముందుకు వెళ్తారు. కుటుంబ సౌఖ్యం చాలా బాగుంటుంది. వీళ్ళు ఇంట్లో వివాహాలు జరుగుతాయి, శుభకార్యాలు చేస్తారు, ఉపనయనం, గృహప్రవేశం ఇట్లాంటి శుభకార్యాలు చేస్తారు. వీళ్ళు కూడా వివాహ శుభకార్యాలకు అటెండ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. వీళ్ళకి ఆంజనేయ స్వామి దర్శన, హనుమాన్ పూజ చేయడము, హనుమాన్ టెంపుల్కి వెళ్ళడము చెప్పుకోదగ్గ పరిహారం. ద్వాదశ రాశులకి చెప్పదగిన ముఖ్యమైన పరిహారాలు ఏంటంటే, ఈ మార్చి నెల 29వ తారీఖున ఉగాది అంటే కొత్త సంవత్సరం మనకి ప్రారంభమవుతుంది. అదే రోజు మీనరాశిలోకి 6 గ్రహాలు ప్రవేశిస్తున్నాయి. కుంభంలో ఉన్న శని మీనరాశిలోకి వెళ్తారు. ఆల్రెడీ అక్కడ ఇప్పుడు రవి, శుక్రుడు, బుధుడు ఉన్నారు. ఇప్పుడు రవి, శని కూడా రవి 15వ తారీఖు తర్వాత మీనరాశిలోకి ప్రవేశిస్తారు. అక్కడ వచ్చే నెల 15వ తారీఖు వరకు అక్కడే ఉంటారు. ఇప్పుడు శని కూడా కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తారు. ఆ 29వ తారీఖు నాటికి చంద్రుడు కూడా అక్కడే రావడం వల్ల మొత్తం షష్టగ్రహ కూటమి అనేటటువంటిది మీనరాశిలో ఏర్పడుతుంది. దీనివల్ల చిన్న చిన్న 6 గ్రహాలు, అందులోనూ రాహువు, రవి, శని, బుధుడు, ఈ 4 గ్రహాలు కూడా పాపగ్రహాలే. శుక్రుడు, చంద్రుడు మాత్రమే మంచి గ్రహాలు. అందువల్ల ఆ 4 పాపగ్రహాలు మీనరాశిలో సంచరించడం వల్ల కొంచెం ఇబ్బందులు అనేటటువంటివి ఆ రాశి వారికి, ఆ రాశి ముందు వెనక రాశుల వారికి ఇబ్బందులు ఉంటాయి. అందువల్ల ఈ రాశిలో ఉన్న ఈ మీనరాశి వారు కానీ అసలు అందరూ కూడా ఉగాది సంవత్సరం మొదలవుతోంది కనుక కొత్త సంవత్సరంలో వీళ్ళు అందరూ దేవాలయానికి వెళ్ళి దేవుణ్ణి పూజించడము, అందులోనూ ఈసారి రాజు ఆదివారం వచ్చింది ఉగాది. ఆదివారం అంటే రవి ఈ అధిపతి. అందువల్ల ఈ సంవత్సరానికి విశ్వవసు నామ సంవత్సరానికి రవి రాజు అవుతాడు, చంద్రుడు మంత్రి అవుతాడు. అందువల్ల సూర్య భగవాన్ని ఆరాధన చేయడము ఉగాది రోజున, చంద్రునికి కోసం లలితా పారాయణం చేయడము లేదా మహాలక్ష్మీదేవి పూజ చేయడము చాలా మంచిది. అట్లాగే ఈ షష్టగ్రహ కూటమి ఏర్పడుతున్నది కనుక రాహువు నుంచి పరిహారాల కోసం, రాహు గ్రహ అనుకూలత కోసం దుర్గాదేవి పూజ ఆదివారం నాడు రాహుకాల పూజ చేస్తారు. గుళ్ళో రాహుకాల పూజ చేస్తారు. ఆ పూజలు చేయడము, దుర్గాదేవిని స్తుతించడము, దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి దుర్గాదేవి దర్శనం చేసుకోవడము చాలా మంచిది. ఇది అమ్మవారి ఆరాధన అనేది శుక్ర, రాహు, చంద్రులకు ముగ్గురికి కూడా చాలా మంచిది. అందువల్ల లలితాదేవి పారాయణ చేసిన, దుర్గాదేవి పారాయణ చేసిన, దుర్గా సప్తశతి పారాయణ చేసిన చాలా మంచిది. ఈ మూడు గ్రహాలు అనుకూలంగా ఉంటాయి. ఇంకా బుధుడు, రవికి విష్ణుమూర్తి ఆరాధన చాలా మంచిది. బుధుడు విష్ణుమూర్తి విష్ణు సహస్రనామం పారాయణం చేయడము, రవి కోసం ఆదిత్య హృదయం పారాయణం చేయడము, అలాగే సూర్యోదయానికి ముందే లేచి రవికి అర్ఘ్యం ఇవ్వడము రవికి చేయవలసినటువంటి పరిహారాలు. సూర్యునికి అర్ఘ్యం ఇవ్వడం అనేటటువంటిది చాలా మంచి పరిహారం. దీనివల్ల ఇది అందరూ చేయొచ్చు. ఆడ మగ చిన్న పెద్ద అని భేదం లేకుండా అందరూ రవికి అర్ఘ్యం ఇవ్వడం వల్ల అది చాలా మంచి పరిహారం రవిగ్రహ అనుకూలతకి. ఇంకా శని భగవానుడి కోసం అయితే శనికి మనం నడవడం ఎంత కష్టపడితే అంత ఇష్టం శని భగవానుడికి. అదేవిధంగా నడక నడవడం కూడా శని నుంచి వచ్చేటటువంటి కష్టాలకి పరిహారం అవుతుంది. అందువల్ల నడవడము, పెద్దవాళ్ళని గౌరవించడము, ఇంట్లో తల్లిదండ్రులను పూజించడము, వృద్ధులకి ఏదైనా సేవ చేయడము, అలాగే ఇంట్లో బాత్రూములు క్లీన్గా ఉంచుకోవడము, శివారాధన, శివుడికి అభిషేకం చేయడము, శివుని గుడి దర్శనం చేయడము, దర్శనం చేసుకోవడము, ఆంజనేయ స్వామికి హనుమాన్ చాలీసా పారాయణ చేయడము, హనుమాన్ గుళ్ళో ప్రదక్షిణాలు చేయడము శనికి పరిహారాలుగా చెప్పవచ్చు. అందువల్ల ఇటువంటి ఈ గ్రహాల వల్ల వచ్చేటటువంటి అననుకూలతని తప్పించుకోవడానికి దైవారాధన ఒక్కటే మనకి శరణ్యము. అందుకని అందరూ నేను చెప్పిన పరిహారాలు చేసి అభివృద్ధిలోకి వచ్చి ఈ సంవత్సరం కొత్త సంవత్సరాన్ని ఆనందంగా గడపాలని కోరుకుంటున్నాను. ప్రేక్షకులందరికీ కూడా విశ్వవసు నామ సంవత్సర శుభాకాంక్షలు. నమస్కారం.